Hi everyone, welcome back to the my channel Praveen World. And ఈరోజు అయితే మనం చాలా ఈరోజైతే P B K S versus R C B qualifier one match అయితే చూద్దాం. ఈ ఈ మ్యాచ్ అయితే చాలా సూపర్గా జరిగింది. వన్ సైడ్ మ్యాచ్ అనుకొని చెప్పాలి. ఆర్సీబీ అయితే ఫుల్ డామినేట్ అయితే చేసింది. బౌలింగ్ అయితేంది, ఫీల్డింగ్ అయితేంది, ఫుల్ ఎనర్జీతోని ఆఫ్టర్ నైన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఆర్సీబీ వాళ్ళు ఫైనల్కి అయితే రీచ్ అయ్యారు. దీని గురించి అయితే డీటెయిల్గా అయితే మనం చెక్ చేసుకుందాం, రివ్యూ చేసుకుందాం. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ మ్యాచ్ అయితే పంజాబ్లోని మహారాజా యదువేంద్ర సింగ్ ముల్లాన్పూర్ స్టేడియంలో అయితే ఈ మ్యాచ్ అయితే జరిగింది. మ్యాచ్ అయితే ఫుల్ ఫుల్ స్టేడియం అయితే ఫుల్ హౌస్ఫుల్ అయితే అయిపోయింది, ఫుల్ నిండిపోయింది. పంజాబ్కి అయితే ఇది హోమ్ గ్రౌండ్ అనుకొని చెప్పాలి. ఈ స్టే ఈ సీజన్లో అయితే వాళ్ళకి పంజాబ్కి అయితే full advantage, home advantage. Fans కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు వాళ్ళకు హోమ్ క్రౌడ్. కాకపోతే ఈ మ్యాచ్ అయితే చాలా ఇంపార్టెంట్ అయింది, ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిచిన వాళ్ళు ఎవరైనా డైరెక్ట్ ఫైనల్కే జరుగు వెళ్తారు. కాకపోతే ఈ పంజాబ్ అయితే ఈ మ్యాచ్కి అయితే లాస్ట్ మ్యాచ్లో ముంబైని ఈజీగా ఓడించి మంచిగా ఫుల్ కాన్ఫిడెన్స్తోనైతే వచ్చింది. ఆర్సీబీ కూడా ఈ మ్యాచ్లో మంచిగా అయితే గెలిచింది. విరాట్ కోహ్లీ ఇది కూడా మంచి ఫామ్లో వచ్చాడు. ఈసారి ఫస్ట్ కప్ అయితే ఎట్లయినా గెలవాలని విరాట్ కోహ్లీకి అందరు ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తారు. వాళ్ళ టీం కూడా అంతే బాగా ఆడింది. చాలా సూపర్గా అయితే బౌలింగ్ వేశారు ఆర్సీబీ వాళ్ళైతే. ఫస్ట్ అయితే మనం టాస్ నుంచి అయితే చూద్దాం ఏం జరిగింది అనేది. పంజాబ్ ఆర్సీబీ అయితే టాస్ గెలిచింది, ఫస్ట్ బౌలింగ్ తీసుకుంది. ఎందుకంటే బాల్ ఈ ball covers under covers first first కొద్ది ఓవర్స్లో బాల్ మంచిగా మాయిశ్చర్ వల్ల బాల్ బాగా స్వింగ్ అవుతుంది, వికెట్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బా బౌలింగ్ కూడా బాగా పడుతుంది అని చెప్పి బా ఫస్ట్ బౌలింగ్ తీసుకున్నారు. క్యాప్టెన్ నిర్ణయం కరెక్టే అని ఆర్సీబీ బౌలర్స్ కూడా నిరూపించారు. ముఖ్యంగా జా హే జాష్ హేజిల్వుడ్ అయితే వీళ్ళ ఆర్సీబీకి తిరిగి ఆర్సీబీ టీంలోకి రావడం వల్ల వీళ్ళ బౌలింగ్ పవర్ కూడా చాలా పెరిగి చాలా బాగా పెరిగింది. కాన్ఫిడెన్స్ కూడా ఫుల్ పెరిగింది అనుకొని చెప్పాలి. జాష్ హేజిల్వుడ్ అయితే రావడం రావడంతోనే వికెట్లు తీసిండు. ఫస్ట్ ఎర్లీ వికెట్స్ అయితే బాగా తీసిండు. ప్రభు సిమ్రన్ సింగ్ వికెట్ అయితే తీసిండు. దేనికి ఇంకా తర్వాత అయితే సుయాష్ శర్మ సుయాష్ శర్మ కూడా చాలా బాగా వేసిండు అనుకోవాలి. మా అతను గూగ్లీలకైతే అసలు పంజాబ్ పంజాబ్ బ్యాటర్స్ దగ్గర అయితే అసలు సమాధానమే లేదు. అతని బౌలింగ్ని అయితే ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. సుయాష్ శర్మ తీసిన మూడు వికెట్స్ కూడా గూగ్లీలైనా పడ్డాయి. రెండు రెండు వికెట్స్, రెండు క్లీన్ బౌల్డ్, ఇంకోటి ఏమో ఎల్బిడబ్ల్యూ, మూడు రాంగ్ వన్లనే అవుట్ అయ్యారు. ఆ బౌలింగ్ని అయితే అస్సలు పిక్ చేసుకోలేక పిక్ చేయలేకపోయినరు. ఫస్ట్ వాళ్ళైతే పంజాబ్ వాళ్ళు థర్టీ సిక్స్ నుంచి two thirty six for two ఉండే, అంటే ముప్పై ఆరు రన్లకు రెండు వికెట్లు పడ్డ స్టేజ్ నుంచి సెవెంటీ ఎయిట్కి ఎయిట్ వికెట్స్ అంత ఈజీగా మొత్తం క్రంబుల్ అయిపోయి మొత్తం అయిపోయి డౌన్ అయిపోయినారు వికెట్లు అన్నీ. పేక మెడల్లో రాలినట్టే రాలిపోయారు. వాళ్ళ పాప వాళ్ళ ఓనర్ అయితే షాక్లో ఉండనుకొని అయితే చెప్పాలి. అత అంత ఘోరంగా చేసిర్రు ప్ర బ్యాటింగ్ అయితే. అసలు వాళ్ళు ఏమాత్రం కూడా ఆకట్టుకోలేకపోయారు. లాస్ట్గా వన్ వన్ నాట్ టూకి ఆల్అవుట్ అయినారు ఫోర్టీన్ పాయింట్ వన్ ఓవర్స్లో. వాళ్ళది ఇదే ప్లే ఆఫ్స్ హిస్టరీలో ఇదే లోయెస్ట్ రికార్డ్ అనుకోవాలి. ఇంకా ఆర్సీబీ వాళ్ళు అయితే చేజ్ అయితే చాలా సూపర్గా చేసారు అనుకొని చెప్పాలి. ఓపెనర్ ఫిల్ సాల్ట్ ఇంకా విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ అయితే చాలా మంచిగా స్టార్ట్ చేసిండు. టెన్ రన్ ఫోర్టీన్ రన్స్ అయితే మంచిగా రెండు బౌండరీస్తో బాగా స్టార్ట్ చేశాడు. కాకపోతే వాళ్ళు విరాట్ కోహ్లీ ఈ సీజన్ తొందరగా అవుట్ అయిపోయాడు. తొందరగా అవుట్ అయిపోయినా కూడా తక్కువ స్కోర్కి తొందరగా అవుట్ అయినా కూడా విరాట్ కోహ్లీ ఫిల్ సాల్ట్ అయితే చాలా బాగా ఆడిండు. ఫిఫ్టీ సిక్స్ రన్స్ కొట్టిండు. అతనికి తోడు రజత్ పాటిదార్ కూడా మంచి సపోర్ట్ చేయడం వల్ల ఆర్సీబీ అయితే టెన్ వికెట్స్తోని సారీ టెన్ ఓవర్స్ మిగిలిండగానే ఈ మ్యాచ్ అయితే గెలిచింది. చాలా టెన్ ఓవర్స్లోనే ఖతం అయిపోయింది మ్యాచ్. ఓన్లీ టూ వికెట్సే పడ్డాయి. ఎయిట్ వికెట్స్తో వీళ్ళు మ్యాచ్ అయితే గెలిచిండ్రు. కోహ్లీ అయితే ఈ మ్యాచ్లో ఓన్లీ ట్వెల్వ్ చాలా తక్కువ టైం తక్కువ సార్లు ఇట్లా కోహ్లీ థర్టీ లోపు అవుట్ అవుతాడు ప్లే ఆఫ్స్లో. కాకపోతే ఈరోజు కోహ్లీ ట్వెల్వ్ రన్సే కొట్టినా కూడా మిగతా బ్యా మిగతా బా బ్యాటర్ అయితే ముఖ్యంగా ఫిల్ సాల్ట్ అయితే ఏమాత్రం టెన్షన్ లేకుండా మంచిగా షా మ్యాచ్ ఆడైతే గెలిపించిండు. అతను ఫిల్ సాల్ట్ స్టైల్లోనే బౌండరీస్ కానీ అదే అది కానీ చాలా సూపర్గా కొట్టి మంచిగా ఏమాత్రం టెన్షన్ లేకుండా అయితే మ్యాచ్ గెలిపించాడు. After a long time of nine years తొమ్మిది సంవత్సరాలు వెయిటింగ్ తర్వాత వాళ్ళు ఆర్సీబీ వాళ్ళు అయితే ఫస్ట్ టైం అయితే ఫైనల్కి వెళ్ళారు. చూద్దాం ఈ ఫైనల్లో విన్ చేసి వాళ్ళ కల నెరవేరుతుందో లేదో అయితే మనం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. తర్వాత కీ ఇక్కడ ఈ మ్యాచ్లో ఇంపార్టెంట్ కీ ప్లేయర్స్ ఎవరు బాగా పర్ఫామ్ చేశారంటే ఫస్ట్ చెప్పుకోవాల్సింది అయితే సుయాష్ శర్మ. మూడు వికెట్లు అయితే తీసిండు. మూడు వికెట్లు అయితే తీసిండు. చాలా బాగా వేసిండు. బౌలింగ్ కూడా చాలా సూపర్గా బాగా రాంగ్ వన్స్ గూగ్లీస్ అన్నీ చాలా బాగా వేయడం వల్ల అసలు పంజాబ్ బ్యాటర్స్కి అయితే సుయాష్ శర్మ బౌలింగ్కి అయితే సమాధానం లేకుండా పోయింది. త్రీ వికెట్స్ తీయడం వల్ల అతనికి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది, player of the match. Josh Hazlewood కూడా చాలా మ్యాచ్ల తర్వాత కంబ్యాక్ ఇచ్చిండు. కంబ్యాక్ ఇచ్చిన కూడా ఏమాత్రము అలసట లేకుండా అయితే చాలా బాగా వేసిండు. మూడు వికెట్లు అయితే తీసిండు, ఇరవై ఒక్క రన్లు కొట్టి ఇరవై ఒక్క రన్లు ఇచ్చి. ఇంకా ఇంకో ప్లేయర్ ఏంటంటే ఫిల్ సాల్ట్. విరాట్ కోహ్లీ వికెట్ తొందరగా పడ్డా కూడా చాలా మంచిగా ఆడి ఫిఫ్టీ సిక్స్ రన్స్ కొట్టిండు, మ్యాచ్ అయితే గెలిపించిండు. ఇక ముఖ్య యశ్ దయాల్, భువనేశ్వర్ కుమార్ వాళ్ళని కూడా మర్చిపోద్దు, వాళ్ళు కూడా మంచి బౌలింగ్ వేశారు అనుకునే చెప్పాలి. ఇక మనం పోస్ట్ మ్యాచ్ అనాలిసిస్ అయితే చూసుకుంటట్టయితే శ్రేయస్ అయ్యర్ అయితే చెప్పాడు, మేము ఈ మ్యాచ్ ఒకటే ఓడిపోయాము, ఇంకా మాకు సెకండ్ ఛాన్స్ ఉంది, ఆ మ్యాచ్ తప్పకుండా గెలిచి మేము మళ్ళీ ఫైనల్ వస్తామైతే అతని నమ్మకం అయితే వాళ్ళు వెలిబుచ్చిండు అనుకొని చెప్పాలి. ఇంకా ఇంకోవైపు అయితే ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ఎస్పె ఎందుకంటే ఈ మ్యాచ్ తర ఈ మ్యాచ్ ఇంకొక మ్యాచ్ దూరంలో ఇంకొక మ్యాచ్ గెలిస్తే ఐ విరాట్ కోహ్లీ కల అయితే నెరవేరుతుంది ఐపీఎల్ ట్రోఫీ అని. ఆ విరాట్ కోహ్లీ కెరియర్లో అన్ని కప్స్ గెలిచి అన్ని ట్రోఫీస్ అయితే గెలిచిండు. అతనికి మిగిలింది ఇది ఒకటే ఒకటి ఐపీఎల్ ట్రోఫీ. ఆ ఐపీఎల్ ట్రోఫీ కూడా ఒకటే ఒక అడుగు దూరంలో అయితే ఉన్నాడు విరాట్ కోహ్లీ. ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు ఈసారి అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ కప్ అయితే మనం ఆర్సీబీ కొట్టాలని అనుకుంది. ఇది కూడా ఏంటంటే ఎప్పుడు ప్లే ఆఫ్స్ జరిగినా వన్ సైడెడ్, ఇదే వన్ సైడ్ మ్యాచ్ అనుకొని చెప్పాలి. ఆర్సీబీ వాళ్ళైతే చాలా స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ అనుకొని అయితే చెప్పుకోవచ్చు. వాటిని దీని తర్వాత ఏంటంటే ఆర్సీబీ వాళ్ళైతే డైరెక్ట్ ప్లే ఫైనల్కి అయితే వెళ్ళి వెళ్ళిపోయారు అనుకొని చెప్పుకోవాలి. ఇంకా పంజాబ్ వాళ్ళైతే వాళ్ళైతే వెయిట్ చేస్తారు, ఇంకో మ్యా వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఉంది. సెకండ్ క్వాలిఫైయర్లో Mumbai Indians Gujarat Titans match అయితే జరుగుతుంది. ఆ మ్యాచ్లో ఎవరు ఎవరు గెలుస్తారో ఆ మ్యాచ్ గెలిచిన వాళ్ళతో పంజాబ్ అయితే మ్యాచ్ ఆడుతుంది. ఆ తర్వాత ఫైనల్కి వెళ్ళాలని చూస్తుంది. మనమైతే వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక విరాట్ కోహ్లీ ఎయిటీన్ ఇయర్స్ కల ఈసారైనా నెరవేరుతుందా లేదా, ఈసారి ఏమన్నా కప్పు కొడుతుందా లేదా అయితే చూద్దాం. మీరు ఎవరు ఇంకా Virat Kohli fans, R C B fans చూస్తున్నట్టయితే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళు ఈసారి అయితే ఎట్టి పరిస్థితుల్లో నైంటీ పర్సెంట్ అయితే మన విరా ఆర్సీబీ అయితే ఖచ్చితంగా ఈసారి అయితే కప్పు కొడుతుందని అయితే నమ్మకం ఉంది. చ అంత బాగా ఆడుతున్నారు కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి విరా ఇలాంటి ఐపీఎల్ వీడియోస్ కోసం. అలాగే మన ఛా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.